శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ హిట్లర్ పెళ్లి, రచన విఎస్ భారతి గారు. ఓ మోస్తరు ఎత్తు, చామన ఛాయ, కాంతిగల కళ్ళు, తీరైన ముక్కు, చూడాలనిపించే మొహం ఆమెది. ఆ అమ్మాయికి ఇరవై ఏళ్ళు. చదువుకున్నది బిఏ ఆర్ట్స్ కాలేజీలో. చదువు మానేసి రెండేళ్లయింది. రెండేళ్ల నుంచి అప్రెంటిస్ చేస్తోంది పెళ్లి కూతురిగా. ఆ అమ్మాయి పేరే కమల. కమల బుద్ధిమంతురాలు అంటుంది వాళ్ళ నాయనమ్మ. మంచి పిల్ల మా కమల అనుకుంటుంది వాళ్ళమ్మ. పాతకాలపు దానిలా ఉంటుంది మన కమల అనుకుంటారు వాళ్ళ నాన్న. వెర్రిమొహం, దీనికి చదువు వృధా, నోట్లో మాట లేదు, బుర్రలో ఆలోచన లేదు అనుకుంటుంది భారతి. కాదనలేదు కమల, అవునని అనదు. భారతి కమల కన్నా ఎత్తు, పచ్చగా ఉంటుంది. తళతళలాడే కళ్ళు, మిలమిలలాడే కాటుక పెట్టుకుంటుంది. చిన్న నోరు, చక్కని ముక్కు, చూస్తూనే ఉండాలనిపించే మొహం ఆమెది. బీఎస్సీ పాస్ అయిన తర్వాత అమ్మ, నాన్న, అమ్మమ్మలతో వాదించి దెబ్బలాడి చివరికి గెలిచి ఎంఎస్సీలో చేరింది. దేవాంతకురాలిది అనుకుంటుంది కమల నాయనమ్మ. గడుగ్గాయి మా భారతి అనుకుంటుంది కమల అమ్మ. నెగ్గడం కష్టం, వేగడము కష్టమే, పెంకి పిల్ల ఇది అనుకుంటారు కమల నాన్న. మంచి పిల్లని నేను, నేనింకా చదవాలి, ఉద్యోగాలు చేసి ఊళ్ళేలాలి అనుకుంటుంది భారతి. పైకనదు. కమలకి భారతి పిన్నవుతుంది. భారతి కమల తల్లికి చెల్లెలు, వాళ్ళ నాయనమ్మకి కోడలు చెల్లెలు, వాళ్ళ నాన్నగారికి మరదలు. ఆ రోజు ఆదివారం. తర్వాత రోజు కమల నాన్నగారు ఆఫీస్కి వెళ్ళలేదు, సెలవు పెట్టారు. కమల పెళ్లి కూతురైంది. కమల నాయనమ్మ ఆధ్వర్యంలో ఆవిడ కోరిక ప్రకారం పెళ్లి కూతురు కమల కాదు, పోలేరమ్మ కమల. భారతి కమలం చూసింది. కాళ్ళని పట్టాలు, రెండు వందల యాభై రూపాయల పట్టుచీర, ముప్పై రూపాయల వెల్వెట్ జాకెట్టు, పువ్వుల జడ, జడగంటల జడ, బంగారు గాజులు, బంగారు వడ్డాణం, చెవుల్లో బంగారం, చెంపలపై బంగారం, పాపిట్లో బంగారం, జబ్బలపై బంగారం. కమల నా వేళ అంతగా చూడాలనిపించడం లేదు. తెల్లని జార్జెట్ చీర కట్టుకుని, నల్లటి టెరికాటన్ బ్లౌజ్ తొడుక్కొని, మెడలో ఓ సన్న గొలుసు వేసుకుంది భారతి. భారతి మొహం మీద నుంచి కళ్ళు తిప్పాలనిపించడం లేదు. కమలని చూసి సంతృప్తిగా మెటికలు విరుచుకుంది నాయనమ్మ. నెత్తి మొత్తుకుంది భారతి. కమల బిఏ సమాధానంగా నవ్వలేదు, మొత్తుకోనూ లేదు. స్తబ్దుగా కూర్చుండిపోయింది. అవతల హాల్లో కమల నాన్నగారు ఓ సోఫాలో కూర్చున్నారు. వాళ్ళమ్మగారు గుమ్మం దగ్గర నిలబడింది. ఆవిడ చెంగు భుజం చుట్టూ తిరిగి నోటి దగ్గర ఆగింది. అందరూ నిశ్శబ్దంగా ఆలోచించుకుంటున్నారు. వీధిలో టాక్సీ ఆగింది. కమల నాన్నగారు వాచీతో మాట్లాడారు. పన్నెండు పిఎం అంది వాచి. పెళ్లి కొడుకు కరెక్ట్ టైంకి వచ్చాడు. కమల నాన్నగారు వీధిలోకి వెళ్ళారు. పెళ్లి కొడుకుతో లోపలికొచ్చారు. భారతి యువతలకొచ్చింది. వచ్చి చూసింది. పెళ్లి కొడుకు ఆరడుగులు ఎత్తుంటాడు. బరువు నూట యాభై ఎనిమిది ఉండొచ్చు. రంగు నేషనల్. కళ్ళు పెద్దవి కావు. నోరు పర్వాలేదు. ముక్కు దృఢంగా ఉంది. పళ్ళు చిన్నవి కాదు.
మిలిటరీ మీసం, సివిల్ గడ్డం, నల్ల పంట్లాం, టెర్లిన్, తెల్ల స్లాకు, టెర్రీకాటన్. భారతి భయపడింది. గడుగ్గాయి భారతి ఎంఎస్సి భయపడింది. రావణాసురుడు అనుకుంది. ముక్కు మీద వేలేసుకుంది. వేసుకుని తీసేసింది. తీసేసి లోపలికి వెళ్ళింది. వచ్చారా అన్నారు కమల నాన్నగారు. వచ్చాను అన్నాడు రావణుడు. కూర్చోండి అన్నారు కమల నాన్నగారు. కూర్చుంటాను అన్నాడు రావణుడు. భారతి కాస్త కాఫీ టిఫిన్లు అన్నారు కమల నాన్నగారు. మీ అమ్మాయి పేరు కమల అన్నారనుకుంటాను. అవును, భారతి మా మరదలి పేరు. వెరీ గుడ్ అన్నాడు రావణుడు. పైన కోరబడిన సరుకులు పట్టుకొని అక్కడికి వచ్చింది భారతి. దడదడలాడుతూ వచ్చింది భారతి గుండె. మా మరదలు భారతి, వెరీ గుడ్. ఇతను రామారావు కాదు, Ravanarao and very bad. Bharathi పైకనలేదు. నవ్వుదామనుకుంది, నవ్వలేదు. కమల నాన్నగారు లోపలికెళ్లారు అమ్మాయిని తెమ్మని చెప్పడానికి. భారతి అంది వాళ్ళక్క. నేను తీసుకెళ్లను అంది భారతి. మా అమ్మవు కదూ అంది అక్క. కాదు, మీ చెల్లాయిని అంది భారతి. వెనకటికో పెళ్లికొడుకు చూడ్డానికొచ్చి తల్లిని కాదు కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అప్పుడు భారతి సత్యభామై రాగా పెళ్లికొడుకు నరకాసురుడై పరాభవం చెందాడు. ఆ ఉదంతం తలలో మెదిలి రావణాసురుణ్ణి పీచమడిచింది. స్త్రీ కాదే అనుకుంది భారతి. అయినా తప్పేదేముంది, నడుం బిగించింది. కమల చేయి పట్టుకుంది. ముందు కమల, భారతి వెనక. కమల ఫాదరు, ఆ వెనక మదరు కదిలారు. తనంతట తను రాలేదా అన్నాడు రావణాసురుడు. భారతి ముక్కుపుటాలు ఎగరేసింది. కమల రెప్పలు దించుకుంది. కమల నాన్నగారు కళ్ళజోడు తీసి తుడుచుకుంటున్నారు. మదరు ఇంట్లోకి వెళ్ళింది ముక్కు మీద వేలేసుకొచ్చేందుకు. వాళ్ళ నాయనమ్మ ముక్కు మీద వేలేసుకునే కూర్చుంది లోపల. కమల కూర్చుంది నాన్నగారి పక్కన. కమల పక్కన నిల్చుంది భారతి. గుమ్మం పక్కన నిల్చుంది భారతి అక్క. మీరందరూ లోపలికి వెళ్ళండి, కమల తప్ప అన్నాడు రావణుడు. కమల నాన్నగారు మాట్లాడలేదు. ఆయన ఎత్తు ఐదు అడుగుల ఆరంగుళాలు, బరువు నూట ఇరవై ఒకటి. మీ మరదలు కూడా ఉంటుంది అన్నాడు మళ్ళీ రావణుడే. భారతి నేనుండను అంది స్వగతంగా. అక్కడే ఉండిపోయింది కమల పక్కన ప్రకాశంగా. మిగిలిన వాళ్ళు లోపలికెళ్ళిపోయారు. వెళ్ళి ఊపిరి పీల్చుకున్నారు తేలిగ్గా. ఇలా నగలు దిగేసుకొని కూర్చోవడం నాకు గిట్టదు, నీకిష్టమా? కమల మాట్లాడలేదు. మీకిష్టమా? లేదు భారతి జవాబు. అయితే వెళ్ళి కాస్త సాయం చేయండి తనకి. వెళ్ళి ఓ మామూలు చీర అవి వేసి తీసుకురండి క్విక్ ఆజ్ఞ అయింది. కమల భారతి లోపలికెళ్లారు. కమల నాన్నగారు బయటకొచ్చారు. ఇదేం పెళ్లి చూపులరా అంది కమల నాయనమ్మ. కమలమ్మ ఏమీ అనలేకపోయింది. భారతికి వళ్ళు మండుతోంది. రావణాసురుడి వంక చూడ్డం కానీ మాట్లాడడం కానీ చెయ్యలేకపోతోంది. అందుకని మరింత వళ్ళు మండుతోంది. కమల అర్ధవివస్త్రైంది. జడ పువ్వులు కోల్పోయింది. చాలా మటుకు బంగారం తొలగించబడింది. నీలం టెర్లిన్ చీర, తెలుపు టెరికాట్ బ్లౌజు వేసుకుని సవస్త్ర అయింది. కమలను చూడబుద్దవుతోంది. కమల, నాకు ఒళ్ళు మండుతోంది. ఏమిటా మనిషి, ఏమిటా గొప్ప? బుద్ధావతారంలా మాట్లాడవేం నువ్వు అసలు? భారతికి ఒళ్ళు మండుతూనే ఉంది. కమల బుద్ధావతారంలాగానే ఉంది. కమల భారతి హాల్లోకి, కమల నాన్నగారు లోపలికి చేరారు. రావణాసురుడు కమల కాళ్లకేసి చూశాడు. భారతి చూసింది. గబుక్కున అందెలు తీసేసింది కిందికి వంగి. లోపల హడావిడిలో వాటి సంగతి మర్చిపోయారు. ఇద్దరూ కూర్చున్నారు. ఆ కాఫీ తాగండి భారతి కమల సందేహించారు. రావణాసురుడు సందేహించలేదు. తొందరగా కానివ్వండి అన్నాడు కటువుగా. హాల్లోనే ఓ మూలగా బల్ల, దానిమీద చక్కగా మెరుస్తున్న వీణ ఉన్నాయి. అతను కమల కేసి వీణ కేసి చూశాడు. కమల భారతి కేసి, భారతి కమల కేసి చూశారు. వీణ వాయించు. కమల లేచింది. వాయించవలసిందేమిటో అతనే చెప్పాడు. కమల వాయించింది. సంగీతం వెలగబెట్టావుటోయ్ అనుకుంది భారతి. అలా బయటికెళ్ళి రావాలి, మీ నాన్నగారితో చెప్పు అన్నాడు రావణుడు. మీరు రావాలి అన్నాడు భారతితో. రానక్కర్లేదనుకుంది భారతి. అలాగని పునర్గు పునరుద్ఘాటించింది. కమల లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్తున్న కమలం చూసి, కమల వీపు చూసి పాత పద్ధతి అన్నాడు రావణాసురుడు. భారతి తల వంచుకుని మళ్ళీ ముక్కుపుటాలెగిరేసింది కోపంగా. కమల గదిలోకి వచ్చింది. కమల ఫాదర్ కూడా వచ్చారు. రామారావు లేచాడు. భారతి లేచింది. బజార్కెళ్ళొస్తాం అన్నాడు రావణాసురుడు. బాగుండదు అనలేకపోయారు కమల నాన్నగారు. ఆయన ఎత్తు ఐదడుగుల ఆరంగుళాలు, ఆయన బరువు నూట ఇరవై ఒకటి. ముందు అతను, వెనక కమల, ఆ వెనక భారతి బయటికెళ్లారు. ఆడపిల్లలిద్దరినీ పరాయి మగాడితో పంపడమా అంది కమల నాయనమ్మ. అవును పంపడమా అంది కమల అమ్మ. అవును పంపడమే అన్నారు కమల నాన్నగారు. పిల్లిలా మాట్లాడవేమ్రా నువ్వు గదిమింది కమల నాయనమ్మ. అవునండి మాట్లాడరేం రెట్టించింది కమలమ్మ. కమల నాన్నగారు మాట్లాడలేదు. అతను వచ్చిన ట్యాక్సీలో వెళ్తున్నారు. భారతి, కమల, అతను, వెనక సీట్లో అతను, సగం పైగా అతను, ఆ పక్కన కమల. కమల బరువు తొంభై పౌండ్లు, కమల పక్కన తొంభై రెండు పౌండ్ల భారతి. అలా కూర్చునే ఏర్పాటు అతనే చేశాడు. భారతికి ఇష్టం లేదు. నేను ఎంఏ పాస్ అయ్యాను. ఆ తర్వాత ఎనిమిదేళ్లుగా మిలిటరీలో ఉంటున్నాను. నేను క్యాప్టెన్ని. నాకు ఆడవాళ్ళు ఆడవాళ్లుగా ఉంటేనే ఇష్టం. ఇల్లు వాకిలి చక్కగా ఉంచుతూ జీవితం ప్రశాంతంగా ఉండేట్టు చేయడం, పిల్లల్ని చక్కగా పెంచడం ఆడవాళ్ల పని అని నా నమ్మకం. అలాగనే అంటాడు హిట్లర్ అనుకుంది భారతి. ఇప్పుడు నేను బెంగళూరులో ఉంటున్నాను. నాకు పొద్దున్నే లేవగానే బెడ్ కాఫీ తాగడం, ఎనిమిదింటికి బ్రేక్ఫాస్ట్, ఒంటి గంటకు లంచ్ అలవాటు. సాయంత్రం క్లబ్కి వెళ్ళి రాత్రి తొమ్మిది పది గంటలకు వస్తుంటాను. నేను ఇంటికి వచ్చేసరికి ఆడవాళ్లు నిద్రపోతూ ఆవులిస్తూ కూర్చుంటే నాకు చిరాకు. ఇక్కడ ఆపు అన్నాడు హిట్లర్. ట్యాక్సీ ఆగింది. జల్ జల్ రామ్ గోల్డ్ షాప్ ముందు ముగ్గురు దిగారు. ఓ ఉంగరం కొన్నాడు హిట్లర్. చాలా అందంగా ఉంది. మంచి సెలక్షనే అనుకుంది భారతి.
ఓ క్షణం తీరిక దొరకగానే కమలా, నేనింకా ఈ మనిషిని భరించలేను. నాకు కడుపు ఉడికిపోతోంది. ఆ దర్పం, ఆ పొగరు చూస్తే మరీ అలా మీద మీద వాలిపోతాడేం టాక్సీలో? నా మీదికి వాలన్నా కూర్చోవే నువ్వు అంది. గోల్డ్ షాప్లోంచి బట్టల షాప్కి వెళ్లారు. నూరు రూపాయలు పెట్టి ఓ చీర కొన్నాడు హిట్లర్. చాలా బాగుందని ఒప్పుకుంది భారతి. అక్కడి నుంచి జనరల్ స్టోర్స్కి వెళ్ళి వెడ్డింగ్ కార్డులు కొన్నారు. కొని ఆగారు. టాక్సీ ఎక్కారు. నాకు ఆడంబరాలు గిట్టవు, సింపుల్గా ఉంటే చాలా ఇష్టం. నేను ఎంఏ చదివేటప్పుడు మా క్లాస్లో మోహిని అనే అమ్మాయి ఉండేది. చాలా అందంగా ఉండేది. మీ పిన్ని కన్నా కూడా అందంగా ఉండేది. భారతికి ఒళ్ళు మండింది. అయితే ఎంతో గర్వంగా ఫ్యాషనబుల్గా ఉండేది. నాకు ప్రపోజ్ చేసింది. కానీ నేనే తిరస్కరించాను. హిట్లర్ మాట్లాడడం జరుగుతూనే ఉంది. టాక్సీ వెళ్తూనే ఉంది. ప్రతి నిమిషం భారతి కోపం పెరుగుతూనే ఉంది. ఆమె మాట్లాడలేకపోతూనే ఉంది. కమల స్తబ్దుగా ఉంది. ఆమె కనుబొమలు ముడిపడ్డాయా అనిపించింది భారతికి. హిట్లర్ ఓ నిమిషం ఆగాడు. కమల ఇల్లు దగ్గరకొస్తోంది. ఇంకా పెళ్లికి ఒప్పుకోవడం జరగలేదు. ఏమీ కాలేదు. ఏమిటి చనువు, ఏమిటి అథారిటీ అనుకుంది భారతి. కమల అన్నాడు హిట్లర్. ఉలిక్కి పడింది భారతి. ఈ హిట్లర్తో కమల ఎలా వేగ్గలదు అనుకుంది భారతి. కమలా అన్నాడు. కమల తలెత్తింది. హిట్లర్ అన్నారు, నీతో పెళ్లి ఒప్పుకుంటున్నాను. భారతి ఊపిరి బిగబట్టింది. హిట్లర్ ఉంగరం తీశాడు. మీతో పెళ్లికి నేను ఒప్పుకోవటం లేదు అంది కమల. అలాగని కమలే అంది. హిట్లర్ తెల్లబోయాడు. భారతి నిర్ఘాంతపోయింది. కమల తెల్లబోలేదు. మీతో పెళ్లికి నేను ఒప్పుకోవటం లేదు. మీరొక సర్వెంట్నో ఓ భోగందాన్నో కట్టుకుంటే డబ్బు కోసం మీరాడమన్నట్లు ఆడి పడుంటుంది. అందుకు నే తగిందాన్ని కాదు అంది కమల. హిట్లర్ మరింత తెల్లబోయాడు. భారతి పాలిపోయింది. కమల చామన ఛాయగానే ఉంది. టాక్సీ ఆపు అంది కమల. మీరివ్వాల్సిన డబ్బు ఇచ్చి టాక్సీ దిగండి, మేమింటికి పోతాం అంది కమల. హిట్లర్ తేరుకుంటున్నాడు. భారతి కూడా తేరుకుంటోంది. కానీ కమల, I'm sorry అన్నాడు Hitler. And I'm sorry too, please get out అంది కమల. హిట్లర్ మరి మాట్లాడలేదు, దిగిపోయాడు. చీర పొట్లం, వెడ్డింగ్ కార్డ్స్ అందించింది కమల. అందుకున్నాడు రామారావు. టాక్సీ కదిలింది. రామారావు కదల్లేదు. కమల, నాకు చాలా గర్వంగా ఉంది. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చాలా బాగా చేశావు. పొగరు, ఎంత పొగరు, ఆడాళ్ళంటే ఎంత అలుసు అంది భారతి. కమలను ముద్దు పెట్టుకుంది. కమల మాట్లాడలేదు. You are a marvel, are you not Kamala అంది Bharathi. I'm a human being, thanks to Ramarao అంది కమల. టాక్సీ వెళ్తూనే ఉంది. ఏమయ్యారో పిల్లలు అంది కమల నాయనమ్మ. అవును ఏమయ్యారో అంది కమలమ్మ. ఏమవుతారా అనుకున్నారు కమల నాన్నగారు. కమల భారతి టాక్సీ దిగారు. దేవంతకురాలివే అంది కమల నాయనమ్మ. గడుగ్గాయివి కదే అంది కమల అమ్మ. ఎంత ధైర్యమే అన్నారు కమల నాన్నగారు. ఆయన బరువు లెంపలేసుకుంది భారతి. కమల స్తబ్దుగా ఉంది. హిట్లర్ పెళ్ళి చాలా తమాషాగా ఉంది కదండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.